కింద పండుకుంది.
మధ్యాహ్నం అన్నం వెళ్ళే కదా వీళ్ళకు, కూర లేదు.
లేదు, అయిపోయింది.
ఈ Bread బజ్జీ రెండు కలుపుకొని తినాలి, మంచిగా ఉంటుంది. అప్పుడు నేను హైదరాబాద్లో లేబర్ వర్క్ చేసేటప్పుడు పెళ్ళైన కొత్త రోజుల్లో ఇట్లా Bread బజ్జీ రెండు కలుపుకొని తినేవాళ్ళు బయట లేబర్ వర్క్ వెళ్తే, అడ్డమనికి వెళ్తే. మళ్ళీ ఇప్పుడు Bread బజ్జీ రెండు కలుపుకొని తింటుంటా. నా కుక్కలేమో నాకు కావాలని చూస్తున్నాయి. ఏం చేయాలి అబ్బాయి ఇంతకు? అరే మీకు కావాలన్నా ఇంతకు? నాలుకది దీన్ని నాలుకది నాలుగు ఎందుకు అట్లా చాపినావు ఇంతకు? జొల్లు కరుస్తున్నావా? జొల్లు కరుస్తున్నావా రే? కుక్కలు నాలుగు దాంట్లో ఎందుకు బయట పెడతారు తెలుసా ఇంతకు? మంచిది మంచిది.
తెలీదు.
మనకు చర్మగ్రంథులు ఉంటాయి. చర్మగ్రంథులు ఉంటే ఏమైతాయి, మన లోపల ఉన్నటువంటి వేస్ట్ వాటర్ ఉంటారు కదా, అవన్నీ చర్మగ్రంథుల ద్వారా బయటకు వచ్చి శరీరాన్ని సమతా స్థితిలో ఉంచుతాయి.
ఉమ్.
చెమట వచ్చి కుక్కలకు చర్మగ్రంథులు అనేవి ఉండవు. ఆ లోపల ఉన్న వేస్ట్ వ్యర్థ పదార్థాలు బయటకు పోవాలంటే నాలుక ఉంటుంది కదా, నాలుక ద్వారా లాలాజలం ఉంటుంది కదా, ఆ లాలాజలం ద్వారా బయటకు తీసేసుకుంటుంది అన్నట్లు శరీరం సమతా స్థితిలో ఉండడానికి.
ఉమ్. ఉమ్.
ఒకవేళ లేకుంటే చాలా కుక్కకు ఇబ్బంది అవుతుంది అన్నట్లు. ఆ చెమటనేమో మనము చర్మం ద్వారా బయటకు తీసేస్తాం కదా, ఇవేమి ఏం చేస్తాయి, నోటి ద్వారా బయటికి తీసేసుకుంటాయి అన్నట్లు. చర్మగ్రంథులు అనేవి కుక్కకు ఉండవు, జంతువులకు.
ఉమ్.
అందుకే నాలుకను బయటకు పెట్టుకొని ఎప్పుడు కూడా ఎండాకాలం వచ్చిందంటే ఎక్కువ బయటికి పెడతారు నాలుకను. ఆయాసాలాగా అయితే కదా ఇంతకు ఊరుకోలేక ఉబ్బరిస్తుంటుంది అన్నట్లు.
అవును.
దాని నుంచి కాపాడుకోవడానికి శరీరాన్ని సమతాస్థితిలో, ఉష్ణోగ్రతను సమతాస్థితిలో ఉంచుకోవడానికి ఆ విధంగా చేస్తుంటాం. మనం ఏమనుకుంటాం అంటే నాలుకను బయటకు పెట్టి ఇది ఇట్లా అంటుంది అట్లా అంటుంది అని మనం అనుకుంటాం. అది ఇట్లా దేవుడు పెట్టినట్లు వీళ్ళకు. పన్నెండా తలప వేసిన కదా ఇంకా Bread ఇంతకుముందు. అరే వేసిన కదరా నీకు ఏమేకవా నీకు కూడా వేసిన.
Bread బజ్జీ దాదాపు పెళ్ళైన కొత్తలో తింటుంటే లేబర్ వర్క్కి వెళ్ళినప్పుడు. మళ్ళీ ఇప్పుడు ఏం చేద్దాం, మళ్ళీ అటువంటి దినాలు వస్తున్నాయి. అరా అన్నం తినాలిరా, ఇది తినకూడదు. ఆకలైంది కాబట్టి నేను తింటున్నా. ఏం చెప్పినా నాకు మళ్ళీ బయటకు పెట్టినా? అరా అరా చిటిగా చిట్టి చిట్టి కాదు దీని పేరు ఇప్పటి నుంచి. నారా ఒక చెవు కిందకు ఉంటుంది, ఒక చెవు పైకి ఉంటుంది. బాబా బాబా నారా నీదేనా అయితే చెవులు రెండు పైకి ఎత్తిన? చెప్పు. నక్కలక్క నక్క కుక్క ఒకటేనా? చెప్పరా, నక్క కుక్క ఒకటేనా? అవతల పా నడు. నీకు ట్రైనింగ్ ఇచ్చి మంచిగా సిట్టు షేక్ హ్యాండ్ ఇవన్నీ ఇవ్వాలనుకుంటే ఒక్క ట్రైనింగ్ తెలుసుకోరు కదరా మీరు ఇంతకు దండగా. ఏం లాభం? ఏమన్నా లాభం ఉందారా మీ తోటి? చెప్పరా. ఉందే లాభం మీ తోటి? చెప్పరా. చిట్టిగా ఇదేనా అవతలకి నేను కూడా అవతలగా చెప్పరా. సెకండ్ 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 ఇస్తానే మరా. సెకండ్ వేరు. ఓ సెకండ్ రెండు కాలేదు ఇంతకు. అమ్మ నీ కొంచెం ఏలుగడ్డ ఉంటే కాలు పెట్టేట్టున్నావు కదా ఇంతకు. అరే చిటికా దీని సెకండ్ ఇస్తున్నావా లేకుంటే దీన్ని తినాలని చూస్తున్నావా? రే ఏయ్ చెప్పు, నీకు సెకండ్ ఇవ్వాలనుకున్నావా లేకుంటే దీన్ని తినాలని చూస్తున్నావా? చెప్పరా చెప్పు. ఇక్కడ దగ్గర ఏమైంది నీవురా చెప్పు చెప్పు. నా దిగు చూడమంటే దీన్ని చూస్తున్నాను రా ఇంతకు. Bread కావాలన్నా నేను కావాలి ఇంతకు చెప్పరా. Bread కావాలనుకుంటే బ్రెడ్డే వస్తుంది, నేను కావాలనుకుంటే నాతో పాటు Bread వస్తుంది. చెప్పరా ఏం కావాలి ఇంతకు నీకు? చెప్పరా. నీకు బ్రెడ్డే కావాలన్నట్టుంది కదా ఇంతకు. నేను అవసరం లేకుంటే Bread కూడా దొరకదు నీకు, అర్థమైనా?
ఏది మొత్తం బెంచ్ మీద వండుకుంది.
ఇది పూర్తి వండింది ఏమా ఓవర్ ఓవర్ యాక్షన్ చేస్తున్నట్లుంది ఇది, ఓవర్ యాక్షన్ కదరా. ఏంది?
అదేమో కానీ నీకు హుషారు ఉన్నట్టు అట్లా అది ఈడియో తీసేది అట్లా.
ఆ, ఇది ఇంటర్లేదు ఇంటర్లేదు ఇది సేకండి ఏమంటే పైకి రెండు కాళ్ళు పెట్టి మరసకు వస్తుంది. ఆడ చూడు, అక్కడ చూడు, ఆడ ఆడ చూడు.
ఏం గార్వం పడతావు కుక్కలతో? నాకు నచ్చనే నచ్చదు అసలు.
ఆ, నీకు ఎప్పుడు నచ్చుతుంది? ఒక్కటి నచ్చనే నచ్చదు అసలు.
అవి ఏంది అట్లా అడ్డం పండుకున్నది?
సెకండ్ ఏమంటే కాళ్ళు లేపింది, రెండు లేపింది.
ముద్దిస్తుంది పట్టు సెకండ్ ఎందుకు ముద్దిస్తుంది ఇప్పించుకో.
నేను ఎత్తినది.
నీవైతే భలే ఉండవు అసలు.
ఏంది భలే ఉండవు కుక్కలు ఆడ పెట్టాలో ఆడ పెట్టాలి.
ఆ?
ఏందో సెకండ్ అవి అని మీదకి ఎక్కించుకుంటా.
పడవడు దిగురా, కోపం దిగు. చిటికా దిగు, దిగురా.
ఏయ్ దగ్గు కట్టి ఎక్కడ కట్టి కదా కట్టి కట్టి కట్టి
దిగు దిగు దిగురా, కొడతా కొడతా దిగురా.
ఈ గారువాలు ఈడ కాదు బయట ఉన్నాను గారువాలు.
నీ మళ్ళీ ఇక్కడ ఎందుకు వచ్చినావు ఇంత?
దగ్గు దోమల పెడుతుంది.
ఏ ఉన్నా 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 పరా కిందికి ఎందుకు అక్కడ వారు వాసు నేను పోవాలి, నేను పోతేనే పెట్టేట్టున్నావు ఇంత.
నీ బయటకు పోతురా, నీ పోతే అన్ని పోతాయి. అవును, నీ పోతేనే పోతాయి.
ఆకలి నేను ఇది తింటే ఇవి ఏమో నాకు కావాలని వచ్చినాయి. నారా
ఇవి రెండు ఒకదాని లేకుండా
ఉమ్?
అది పట్టినాయి రెండు.
నారా అరే
ఇంటికి పంపిస్తే ఇక ఇవి బాగానే ఉన్నాయి కదా నాయన, ఇవి బాగానే ఉన్నాయి, ఇవి ఇవి బాగానే ఉన్నాయి. ఇవే సుడికి ఇవి వస్తాయి.
మిరపకాయ ఇది తింటావా? మిరపకాయ మిరపకాయ కారం అవుతుంది. ఏయ్ కారం అవుతుంది అది.
తిననేం కదా ఒకసారి తింటేనే తెలుస్తుంది.
అదా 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 కారం అవుతుందా?
అయినట్టుంది.
కారం అయినట్లు దానికి. పరా ఎటు కిందది నీకు వీళ్ళు పై కొంచెం పైనుంచి ఏం చేస్తున్నావురా నువ్వు కింద ఉండి?
తీసిన తీసిన.
ఉం? తింటుంటే ఇక్కడ మెతుకులు ఏమన్నా పడితే తిందామని చూస్తుంది, ఈడికొస్తుంది ఇది. ఉం, అందుకే నీకు ఇంత ప్యాన్ ఇంత ప్యాన్ ఉందిరా నీకు. దా హలో అబ్బో ఓ, ఉం. నీవేరా? హలో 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 దా వెరీ గుడ్ వెరీ గుడ్. దా జరు అక్కడ జరు అక్కడ దా దా hello very good very good. పా పా ఇంకా పా పా పోదాం పా పా, బయటకు పోదాం పా. పర్లేదు పా పర్లేదు పా. దా కొందా బయటకు దారా.
పైన కాయలు ఎత్తుకొచ్చినా
కొన్ని ఎత్తుకొచ్చిన, ఇంకొన్ని ఉన్నాయి. కొన్ని ఎత్తుకొచ్చిన.